ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో సద్బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతడు శ్రద్ధాభక్తులతో రోజూ పెందలకాడనే లేచి స్నానాది కృత్యాలు ముగించుకుని తన ఇష్టదైవాన్ని పూజించుకునేవాడు. పూజ కోసం రోజు పువ్వులు సేకరించి తన ఇష్టదైవాన్ని బాగా అలంకరించి పూజాగృహంలో కూర్చుని స్తోత్రాలు చెప్పి భగవంతుణ్ణి ధ్యానించేవాడు. పూజ ముగిసిన తరువాత తాను వండిన భోజన పదార్థాలన్నీ నైవేద్యంగా అర్పించేవాడు. ఇలా ప్రతిరోజు నియమం తప్పకుండా తన పూజ ముగించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు ఉండేవాడు. తన తండ్రి నియమనిష్టలతో ప్రతిరోజూ చేస్తూ ఉండే పూజ అతనికి కూడా అలవడింది. పూజా సామాగ్రిని సేకరించడంలో అతడు చాలా ఉత్సాహంతో తండ్రికి సహాయం చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ బ్రాహ్మణుడు వేరొక ఊరు వెళ్ళవలసి వచ్చింది. అతడు కుమారుణ్ణి పిలిచి, నేను పని విషయంగా వేరొక ఊరు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చే వరకు నువ్వు స్వామికి ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో నైవేద్యాన్ని సమర్పించాలి సుమా అన్నాడు. అలాగే నాన్న, నీవు చెప్పినట్టే చేస్తాను అన్నాడు కుమారుడు. బ్రాహ్మణుడు బయలుదేరి వెళ్ళాడు. నాన్న చెప్పినట్లే బాలుడు నైవేద్యాన్ని పూజామందిరానికి తీసుకువెళ్ళి దేవుని ముందుంచాడు. నైవేద్యాన్ని స్వీకరించవలసిందని భక్తితో దేవుణ్ణి ప్రార్థించాడు. భగవంతుడా, మా నాన్న ఆనతిచ్చిన ప్రకారం నీకు నైవేద్యాన్ని అర్పిస్తున్నాను, రా, ఈ నైవేద్యాన్ని స్వీకరించు అని ప్రార్థించాడు. తర్వాత కొంతసేపు మౌనంగా కూర్చున్నాడు. ఇదిగో దేవుడిప్పుడే వచ్చి నైవేద్యాన్ని ఆరగిస్తాడు అంటూ ఎదురు చూస్తున్నాడు. కానీ ఎంతసేపైనా ఆ విగ్రహం నైవేద్యాన్ని స్వీకరించడం లేదు. కనీసం మాట్లాడడం కూడా మాట్లాడడం లేదు. కానీ ఆ పిల్లవాడు కూడా తన పట్టుదలను వదలట్లేదు. దేవుడు తన పీఠం నుంచి దిగివచ్చి నైవేద్యం పెట్టిన పళ్ళెముల దగ్గర కూర్చుని తింటాడని ఆ బాలుని దృఢ విశ్వాసం. కానీ ఆ దేవుడు దిగిరావడం లేదు. ఓ దేవుడా, ఇంకా ఆలస్యం ఎందుకు? వేడిగా ఉండే నైవేద్యం అంతా చల్లగా అయిపోతుంది. తొందరగా రా, ఈ నైవేద్యాన్ని ఆరగించు. నేనింక కనిపెట్టుకుని కూర్చోలేకపోతున్నాను అని వేడుకున్నాడు. కానీ దేవుడు మాట్లాడడమే లేదు. బాలుడు కూడా వదలడం లేదు. భగవంతుడా, నీవు నైవేద్యాన్ని ఆరగించేటట్టు చూడమని మా నాన్న నాతో చెప్పి వెళ్ళాడు. మరి నీవు రావడం లేదేం? మా నాన్న నీకు నైవేద్యాన్ని అర్పించినప్పుడల్లా నీవు ఆరగిస్తున్నావు కదా. నేను నీకు నైవేద్యాన్ని సమర్పించినప్పుడు మాత్రం తినడం లేదెందుకు? నేను చేసిన దోషమేమిటి అని వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఈ విధంగా చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చాడు. కాసేపటికి కనులు తెరిచి చూశాడు. దేవతాపీఠంపై దేవుడు నరరూపాన్ని ధరించి ఆయనకు నివేదింపబడిన పదార్థాలను తింటుండడం చూశాడు. బాలుడు ఎంతో ఆనందం పొందాడు. నాన్న తనకు అప్పగించిన పనిని సక్రమంగా చేశానన్న తృప్తి కూడా కలిగింది. బాలభక్తుడు ఈ విధంగా తన దేవతార్చనను ముగించుకుని పూజాగృహం నుంచి బయటకొచ్చాడు. వెంటనే ఇంటివారు, నాయనా పూజ ముగించావా? దేవునికి అర్పించిన నైవేద్యాన్ని తీసుకురా అని చెప్పారు. ఏ తొర్రుపాటు లేకుండా బాలుడు, అవును, దేవతార్చన ముగిసింది. నేను అర్పించిన నైవేద్యాన్నంతా భగవంతుడు ఆరగించాడు అన్నాడు బాలుడు. ఇంటివారందరూ నివ్వెరపోయారు. బాలుడు నైవేద్యాన్ని సమర్పించడమేమిటి? దేవుడు దానిని ఆరగించడమేమిటి? బాలునికి మతిపోయిందనుకున్నారు ఇంటివారు. నాయనా, నీవేమంటున్నావు? నిజంగా దేవుడు నైవేద్యాన్నంతా ఆరగించాడా అని అడిగారు ఇంటివారు. మీరిలా ఆశ్చర్యపోతున్నారెందుకు? భగవంతుడు నేను సమర్పించిన నైవేద్యాన్ని పూర్తిగా ఆరగించాడు అన్నాడు బాలుడు. ఇంటివారికి ఇంకా నమ్మకం రాలేదు. అందరూ పూజాగృహానికి వెళ్ళి చూశారు. ఏమి ఆశ్చర్యం! నైవేద్య పళ్ళారాలన్నీ ఖాళీగా ఉన్నాయి. నిజమైన విశ్వాసము, భగవత్ పరితాపం ఉంటే భగవంతుడు తప్పక దర్శనమిస్తాడు. శ్రీమాత్రే నమః.